హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో సింపుల్ రెసిపీ ఫిష్ ఫ్రై చూపించబోతున్నా. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బటన్ క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. ఈ రెసిపీ కోసం ముందుగా బౌల్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ కారం, one tablespoon salt, one tablespoon ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, స్పూన్ గరం మసాలా, కొంచెం ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇష్టమైతేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. దీనివల్ల చేప ఫ్రై క్రిస్పీగా ఉంటుందండి. ఇలా మసాలా అంతని చేప ముక్కలకి పట్టించి ఒక వన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే చేప ముక్కలకి లోపలికంట మసాలాలో పడుతుందండి. వన్ అవర్ తర్వాత చేప ముక్కలను బయటకు తీసుకోవాలి. చూడండి, వన్ అవర్ తర్వాత చేప ముక్కలకి మసాలాలు ఎలా పట్టుకుందో. తర్వాత స్టవ్ వెలిగించి నాన్ స్టిక్ కళాయి పెట్టుకోండి. దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ అయినా మళ్ళీ ఆ ఆయిల్ యూజ్ అవ్వదు కదండి, అందుకని తక్కువ ఆయిల్లో ఫ్రై చేద్దాం. ఇలా ఆయిల్ మొత్తానికి కళాయి అంతా మొత్తానికి తిప్పండి. ఇలా ఆయిల్ కాగిన తర్వాత చేప ముక్కలను ఒక్కొక్కటి వేసుకుందాం. కళాయిలో మూడు ఆరు నాలుగు పడతాయండి. మీ కళాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకోండి. నాకు నాలుగు పట్టాయి, నాలుగు వేసుకుంటున్నాను. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా అదే చేప ఫ్రై ఏగదు. అలాగే మీడియంలో పెట్టుకుంటే బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది కానీ లోపలికంటే ఉడకదు కదా. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉండండి. నార్మల్ కళాయి అయితే అడుగంటుకుపోద్దండి, అందుకే నాన్ స్టిక్ పెట్టుకోండి. ఇదైతే అడుగంటుకోదు, క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ కూడా తక్కువ ఆయిల్తోనే చేప ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా మధ్య మధ్యలో రెండు వైపులా టర్న్ చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటి తీసుకొని ఒక ప్లేట్లో టిష్యూ వేసుకొని తీసుకోండి. మా ఇంట్లో అయితే ప్రజెంట్ టిష్యూ లేదండి, అందుకే పేపర్ మీద వేస్తున్నాను. ఇలా వేస్తే ఉన్న ఆయిల్ ఆ పేపర్ పీల్చుకుంటుందండి. అందుకని ఇలా ఒక ప్లేట్లో పేపర్ వేసుకొని ఆ పేపర్ మీద ఇవి తీసుకొని వేసేసుకోండి. ఇదొక పద్ధతి అండి. ఇంకొక పద్ధతి చూపిస్తాను. అందులో వేస్టేజ్ అంతా తీసేసుకొని కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు లేదా మూడు కరివేపాకు రెబ్బలను ఇలా ఆయిల్లో వేసుకోండి. ఈ కరివేపాకు ఫ్లేవర్ అంతా ఆ ఆయిల్కి పడుతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ కరివేపాకును ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత చేప ముక్కలను ఈ ఆయిల్లో వేసుకోండి. సేమ్ ఇందాకలాగే మళ్ళీ ఫ్రై చేసుకోండి.
అంతేనండి, ఫిష్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. సేమ్ నేను చెప్పిన విధంగా ఇంట్లో కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.